Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావేశ్రీ, కపిల మహర్షి న్యూమరాలజీ ఆఫీస్లో పిఆర్ఓ. ఈరోజు మనం BABAPANDURANGAM గారు, world's high paid numerologist, excellent life coach and yoga guru సార్తో ఒక కొత్త టాపిక్ మాట్లాడబోతున్నాము. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy world, rich Bharat, rich world, జై హో భారత్, యాత్ర for Bharat. Welcome, welcome, grand welcome. మొదటిసారిగా మీరు చూసినట్టే కామెంట్ చేయండి, గోల్డెన్ టైం స్టార్ట్ now అని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఈ వీడియో అందరికీ ఫార్వర్డ్ చేయండి, ఎందుకంటే చాలా ఉపయోగపడుతుంది.
ఎస్, అవును
ఎందుకంటే పెళ్ళంటే నూరేళ్ల పంట, కానీ జీవితంలో అందరికీ పంట కాదు మంట.
అవును అవును అవును, ఎస్ ఎస్ తెలుసుకుందాము.
ఎందుకో తెలుసుకున్నాం. ఈరోజు క్వశ్చన్ కూడా అదే అనుకున్నాను. చెప్పండి, ఏంటి మీ క్వశ్చన్?
క్వశ్చన్ కన్నా ముందు ఒక్కసారి మన కోర్సెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మన దగ్గర ఆన్లైన్ న్యూమరాలజీ కోర్స్ ఉంటుంది, యోగా కోర్స్, money power, అన్ని కోర్సులు అవైలబుల్ ఉంటాయి. So first numerology course price 1,59,999 Indians ఉంటుంది, 1,99,999 ఎన్ఆర్ఐస్కి ఉంటుంది. ఇంకా next palmistry, money power, yoga దేనికైనా కానీ 51,999 అంటే 51,999 ఉంటుంది. పామిస్ట్రీ కానీ money power, yoga and all. So ఇది కాకుండా best marriage for excellent life కూడా సర్చ్ చేస్తారు గురుగారు. అది అక్టోబర్లో ఉంటుంది. అక్టోబర్ ఎస్ డేట్స్లో ఉంటుంది.
అక్టోబర్ 1, 10, 19.
సో మీరు అనొచ్చు ఎందుకు మీరు best marriage for excellent life చేసుకోవాలి అంటే, ఇప్పుడు మనం నెక్స్ట్ వీడియో అదే చూడబోతున్నాము.
మీరు చేసుకున్నారా?
నేను కూడా చేసుకున్నాను ఆల్రెడీ.
హ్యాపీగా ఉన్నారా?
ఎస్, హ్యాపీగా ఉన్నాను.
అయితే ప్రేక్షకులకు ఒక నోట్ అందాం, NOTE, గమనిక.
yes, అవును
మీరు ఏ కోర్స్ అయినా లేకపోతే ఏదైనా సర్వీస్ అయినా ఏది తీసుకున్నా మనీ పేమెంట్ చేసిన తర్వాత రిటర్న్ బ్యాక్ ఉండదు.
అవును, ఇది ఫస్ట్ పాయింట్.
అది ఫస్ట్ పాయింట్. గ్యారంటీ వారంటీలు ఉండదు.
ఉండదు.
ఎందుకంటే నమ్మకమే జీవితం.
ఎస్,
నమ్మకమే మీ జీవితాన్ని అద్భుతాలు సృష్టిస్తుంది.
అవును, డెఫినెట్గా.
అపనమ్మకం కింద పడబడుతుంది.
ఎస్,
సో అందుకోసమే ఇది ప్రతి వీడియో చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నా.
అవును,
No guarantee, no guarantee, no return back money.
Money also.
ఇది ఇవన్నీ తెలుసుకున్న తర్వాతనే ఈ ఫోన్ ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటలు
కాల్ చేయండి మీరు. ఎస్, 5 గంటలకు కాల్ చేయండి. కానీ నమ్మకమే మనకి నిజంగా స్ఫూర్తి చూస్తుంది.
జీవితాన్ని నిలబెడుతుంది.
అవును, అండ్
ఎందుకంటే హాస్పిటల్ పోతాము, లక్షలు లక్షలు ఆడ ఆపరేషన్ జరుగుతుంది ఇస్తాము, నమ్మకం ఉంటేనే కదా.
అవును అవునవును.
కొన్ని కొన్ని ఫెయిల్ అవుతుంటాయి, 100 ఆపరేషన్లు 2-3 ఫెయిల్ అవుతుంటాయి.
కానీ మనం పాజిటివ్గా పోతే డెఫినెట్గా మన లైఫ్ కూడా పాజిటివ్ ఉంటుంది.
అది గుర్తు. ఫ్లైట్ ఎక్కుతాము, ఢిల్లీ వెళ్ళాలి, ఒకసారి పోతుంది ఒకసారి పోదు.
ఎస్, అవును అవును, no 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 way, no way,
మీతో సంతకం తీసుకుంటారు డాక్టర్ గారు అట్లనే. అందులో సంతకం ఎందుకు తీసుకుంటారంటే మా చేతిలో మేము చేసాం ప్రయత్నం, గాడ్ is గ్రేట్ అంటారు.
అంతే.
మేము కూడా అంతే.
ఎస్ ఎస్, అంతే.
సో నమ్మకంతో రండి, తప్పకుండా అఖండ విజయాలు సాధిస్తారు.
ఎస్ ఎస్, ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము కొత్త టాపిక్ ఏంటంటే మహేష్ బాబు గురించి, మ్యారేజ్ డేట్ గురించి.
సో ఈ రోజు మనం తెలుసుకోబోతాం మహేష్ బాబుది మళ్ళీ ఇంకోగా
తేజ వాళ్ళ డైరెక్టర్ తేజ గారు కూడా వాళ్ళ మ్యారేజ్ డేట్ ఎలా ఉంది.
అంటే వాళ్ళకి ఇద్దరు కొడుకులు,
అవును, ఇద్దరు కొడుకులు, కానీ ఇద్దరికి కొంచెం పిల్లలు పుట్టినప్పుడు ఏదో హెల్త్ ఇష్యూస్ అయినాయి.
ఇద్దరు పిల్లలకి హెల్త్ ప్రాబ్లం వచ్చింది.
ఎస్, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
కానీ మహేష్ బాబు కొడుకు ఇప్పుడు గౌతమ్ కృష్ణ బతికే ఉన్నాడు, బాగానే ఉన్నాడు.
అవును అవును,
దాదాపు 15 సంవత్సరాలు లేకపోతే 17 సంవత్సరాలు ఉండుంటాడు.
ఎస్ అవును.
20 సంవత్సరాల లోపు ఉంటారు.
అవును, తేజ వాళ్ళ బాబు కూడా, కానీ is not alive. So ఎందుకు రీజన్ ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం.
ఎందుకు?
మరి దేని వల్ల అది మ్యారేజ్ డేట్ ప్రాబ్లం అంటారా, అది ఇంకా ఏంటి ప్రాబ్లం ఒక్కసారి మనము వేదిక్ న్యూమరాలజీ ప్రకారం చూద్దాము.
ఎస్, చూద్దాం. సో చూసి మీరు కూడా ఇలాంటివి ఉన్నాయా రెక్టిఫై చేసుకొని మంచిగా చేసుకోండి.
అవును.
ఫస్ట్ అయితే తేజ మ్యారేజ్ డేట్ ఏంటంటే నేను మొదటి నుంచి చెప్తున్నాను కదా.
అవును, తేజ.
సో 9, 18 మరియు 27. ఎవరైతే మ్యారేజ్ 9వ తారీఖు, 18వ తారీఖు, 27వ తారీఖులో పెళ్లి జరిగితే వాళ్ళకు 1, 2, 1 లేదా 2 అబార్షన్ జరిగే అవకాశం ఉంది. తర్వాత దీంట్లో 9, 18, 27 తారీఖులో మ్యారేజ్ అయితే ఖచ్చితంగా 1, 2 అబార్షన్ ఉంది. తర్వాత ఇద్దరు అబ్బాయిలు పుట్టే అవకాశం ఉంది. ఇక్కడ తేజ డైరెక్టర్ కూడా ఫస్ట్ బాబు పుట్టారు, తర్వాత బాబు పుట్టారు, తర్వాత బాబు పుట్టారు. అంటే ఇద్దరు అబ్బాయిలు పుట్టారు, ఒక అమ్మాయి.
అవును, ఇద్దరు. అవును,
అయితే చిన్న అబ్బాయికి హెల్త్ ప్రాబ్లం వచ్చింది. దాదాపుగా 4 సంవత్సరాలు వాళ్ళు చైనా తీసుకెళ్లారు, తర్వాత ఇంకా యుఎస్ఏ చాలా దేశాలు తీసుకెళ్లారు.
ఫారెన్ అయితే తీసుకెళ్లారు. అవును,
ఒక విధంగా చెప్పాలంటే ఆయన ఇంకా సినిమాలు బంద్ చేసి 4 సంవత్సరాలు ఇంటినే హాస్పిటల్ చేశారు. లాస్ట్గా ఆ ఇల్లు కూడా చీటింగ్లో పోయింది అది.
ఓకే, అమ్ముకోవాల్సి వచ్చింది.
ఎందుకంటే ఆ కోటి రూపాయలు అప్పున్నందుకు ఒక డైరెక్టర్ ఎవరో నిర్మాత నాకు కోటి రూపాయలు ఇచ్చేది ఉంది కదా, నువ్వు మీ అబ్బాయి నేను ఇంకో కోటి రూపాయలు ఇస్తాను, నేను నా ఇల్లు చేసా అంటే అసలు కోటి రూపాయలు ఇవ్వకముందే ఆయన సంతకాలు పెట్టే ఎక్కడంటే అక్కడ సంతకాలు పెట్టాడు. ఆ సంతకాలతో కోర్టులో కేసేశాడు, ఆ ఇల్లు కూడా పోయింది.
చీటింగ్ వల్ల. ఓకే.
ఇట్లా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే మొత్తం మ్యారేజ్ డేట్ చూస్తున్నాము ఫిబ్రవరి 19, ఫిబ్రవరి 9 చూడండి, ఫిబ్రవరి 9 మహేష్ బాబు గారికి కూడా ఫిబ్రవరి 10, చిన్న తేడా.
9, 10, 1 date difference.
So ఫిబ్రవరి 9 1992.
92. ఎస్.
సో ఈ 1992 ఈ మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే 9 + 2 11, 19కి 10 వేసినాం ఇక్కడ, 9 2 అంటే 11 వేసినాం.
ప్లస్ 2. ఓకే. ఓకే.
ఈ మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే 32 వచ్చింది. 32 అంటే 5. సో 5 14 23 కానీ 9 18 27 కానీ ఈ మ్యారేజ్ డేట్లు అంత మంచివి కావు, పిల్లలకు ప్రమాదం జరుగుతుంది.
ఓకే.
డెస్టినీ 5 వచ్చినా జన్మ సంఖ్య 5 వచ్చినా ఇబ్బంది జరుగుతుంది అన్నమాట.
ఓకే.
4 5 7 8 వెరీ డేంజర్ అన్నమాట ఇవన్నీ కూడా. సో అందుకోసం వీళ్ళ బాబు చనిపోవడానికి కారణాలు ఇవన్నమాట. నెక్స్ట్ చాలా లక్షల కోట్లు ఖర్చు పెట్టినా బతకలేడు. లాస్ట్ ఇప్పటికి కూడా తేజ డైరెక్టర్ ఇంకా ఏ మూవీలు కూడా తీస్తలేడు.
అవును.
సో కానీ మహేష్ బాబు అన్ని సినిమాలు తీసుకుంటున్నాడు.
ఎస్.
ఆయన మ్యారేజ్ డేట్ సూపర్ కోడ్ ఉంది చూడండి. ఫిబ్రవరి 10 2005లో జరిగింది మ్యారేజ్. మొత్తం క్యాలిక్యులేషన్ చేసుకుంటే ఇది 10 + 2 12 + 2005 అంటే 7, 19 వస్తుంది, ఈక్వల్ 10 1 సూపర్ కోడ్ ఇది.
ఓకే.
ఇది సూపర్ కోడ్ ఇది.
సూపర్ రిచ్ని చేస్తుంది.
1 by 1 అంటే సూపర్ కోడ్ అంటారా? ఓకే.
సూపర్ రిచ్ని చేస్తుంది. సో అందుకోసమే ఇట్లాంటి మ్యారేజ్ డేట్లు జరిగిన వాళ్ళందరూ కూడా చాలా బాగుంటుంది, నేము ఫేము, తర్వాత ఆరోగ్యంగా ఉంటుంది అన్నీ.
ఓకే. హ్మ్.
అయితే మరి మహేష్ బాబు కొడుకు అలా ఎందుకు వచ్చింది?
హ్మ్.
వాళ్ళ మాటలు అలా ఎందుకు వచ్చింది? అలా వచ్చినా కానీ ఈరోజు వాళ్ళకి డబ్బున్నంత మాత్రాన పిల్లలు బతకడం కష్టం.
అవును.
ఇప్పుడు ఆల్రెడీ తేజ ఎన్నో ఖర్చు పెట్టినాడు కదా డబ్బులు, మరి బతకాలి కదా, బతకలేదు.
అవును. బతకలేరు కదా మరి. అవునవును.
సో అందుకోసం తల్లిదండ్రులకు నేను చెప్పేది ఏంటంటే, కొత్తగా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ జూలై నెలలో పెళ్ళిళ్ళు చేసుకోబోతున్నారు చాలా మంది, మళ్ళీ డిసెంబర్లో చేసుకుంటారు, మళ్ళీ నెక్స్ట్ ఫిబ్రవరిలో, ప్రతి ఇయర్ చేసుకుంటారు కదా.
అవునవును. అవును.
మ్యారేజ్ డేట్లు అనేది కీలకం. మీరు పీజీలు చదివారా, పిహెచ్డీలు చదివారా, డాక్టర్లా, యాక్టర్లా, నథింగ్, దీనికి సంబంధమే లేదు.
Okay.
మీరు గుడిసెలో ఉన్న వ్యక్తి అయినా సరే, కుబేరుడుగా ఉన్నా సరే, మ్యారేజ్ డేట్ అనేది చాలా important, most important.
Okay. Most important. Yes.
So మనం వారి మాటల్లో తెలుసుకున్నాం, వీళ్ళ మ్యారేజ్ డేట్ బాగుంది కాబట్టి వీళ్ళు అన్ని రకాలుగా ఎదుగుతున్నారు.
Yes. Okay. హ్మ్.
వీళ్ళు కనీసం Mahesh Babu foundation, pure heart little heart అనే ఫౌండేషన్ ద్వారా 1000 మందికి గుండె ఆపరేషన్ చేయించినారు.
హ్మ్.
1000 మందికి అంటే ఒక్క గుండె ఆపరేషన్ చేయించడానికి దాదాపు 3 నుంచి 5 లక్షల దాకా అవుతుంది.
ఓకే.
ఇప్పుడు మా మామయ్యకి చేయించినాం కదా మేము.
అవును. అవును.
సో అంటే మేము మాకున్నంతలో మేము చేయించినాము, కానీ మహేష్ బాబు గారు 1000 మందికి చేయించినారు.
ఆ!
ఎప్పుడు ఈ ఫౌండేషన్కి, మహేష్ ఎంబీ ఫౌండేషన్, మహేష్ బాబు ఫౌండేషన్కి మీరు ఎప్పుడు ఫోన్ చేసినా వాళ్ళకి హెల్ప్ చేయడానికి వీళ్ళు రెడీగా ఉన్నారు.
ఫౌండేషన్. ఓకే.
అంటే ఈ సూపర్ కోడ్లో మ్యారేజ్ జరిగితే ఆయనకు నేము ఫేము, వాళ్ళ బాబు కూడా రక్షించబడిందంటే అర్థం చేసుకోండి దీనికి ఎంత పవర్ ఉంది.
హ్మ్. అంటే వాళ్ళ ఫ్యూచర్ జనరేషన్స్ కూడా బావుంటాయంటారు.
బాగుంటుంది. ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు, 1 10 19, 1 10 19వ తారీఖులో పెళ్లి చేసుకోండి.
ఆ! యెస్. ఆ!
మళ్ళీ మొత్తం కుడితే ఒకటి వచ్చింది చూడండి, ఇక్కడ మొత్తం కుడితే 1 ఒకటే వచ్చింది.
ఒకటే వస్తది. అవును. యెస్. వన్నే వస్తుంది. అవును.
దీన్నే సూపర్ కోడ్ అంటారు.
ఓకే.
ఇట్లా చాలా మందికి జరగలేదు సూపర్ కోడ్లో. కొందరికి ఒక 10-20 మందికి నాకు తెలిసి నేను క్యాల్కులేషన్ చేసిన వారి ఒక్కొక్కరు ఎపిసోడ్ల రూపంలో వస్తాయి.
హ్మ్. ఓకే.
సో ఇప్పుడు వీళ్ళ మాటలోనే విందాం మనం.
ఓకే.
సో ఇది సూపర్ కోడ్. సో ఇదేమో బ్యాడ్ అనమాట, ఇది ఇబ్బంది చేసేది అనమాట, అన్లక్కీ మ్యారేజ్ డేట్ ఇది.
హ్మ్.
సో అట్లా లక్కీ మ్యారేజ్ డేట్లు ఏంటిది, అన్లక్కీ మ్యారేజ్ డేట్లు ఏంటిది అనేది మీరు ఒకవేళ మీరు మ్యారేజ్ చేసుకునే ముందు ఒకసారి కన్సల్ట్ చేస్తే మీ జాతకాల ప్రకారం మీ జాతకాలు కలుస్తున్నాయా కలవట్లేదా, మరి కలిసినప్పుడు మంచి మ్యారేజ్ డేట్ ఏంటి, అవన్నీ అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ప్రకారంగా మనం క్యాలిక్యులేషన్ చేయొచ్చు.
యెస్. తెలుసు.
ఇప్పుడు మనము వారి మాటల్లోనే చూద్దాము, వాళ్ళు ఏమన్నారు, వాళ్ళ మాటల్లో చూద్దాం ఒకసారి మనం చూద్దాం.
ఓకే. ఓకే. చూద్దాం.
మనము తేజ గారి ఫీలింగ్ ఏంటో చూద్దాం ఫస్ట్.
ఫస్ట్ పేజ్ అలా.
తేజ వాళ్ళ ఫీలింగ్ ఏమన్నాడు చూద్దాం మనం చూద్దాం.
తండ్రికి కూడా జరిగిన ఇన్సిడెంట్ ఎవరు ఏ తండ్రి తట్టుకోలేని ఇన్సిడెంట్.
పాపం నాగరాజు గారు కూడా చనిపోయారు ఈయన
హ్మ్.
మీ జీవితంలో మీ
కరోనా టైంలో.
ఓకే.
అబ్బాయి మృతి,
కరోనా time.
ఈ యాంకర్ చనిపోయాడు
ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మీ యాటిట్యూడ్లో కానీ మీ ఆలోచన ధోరణిలో కానీ
చూడండి.
హ్మ్.
ఏమైనా తేడా వచ్చిందా? లేదంటే బిఫోర్ అప్పటి తేజాని ఇప్పుడు తేజ చూస్తే ఒకే తేజానా, లేదంటే ఏమైనా మారిన తేజానా?
మారండి,
ఇండస్ట్రీ పరంగా పక్కన పెట్టండి, మామూలుగా మనిషిగా ఒక
మంచిగా మారతారు ఎవరైనా.
డేట్ సరిగా లేకపోతే మీ పిల్ల, ఇప్పుడు మా దగ్గరకు వస్తున్నారు చాలా మంది, ఒక వారం రోజుల క్రితం వచ్చారు. వాళ్ళ మ్యారేజ్ డేట్ 14వ తారీఖు.
ఓకే.
అసలు ఇప్పుడు వాళ్ళు కూడా చాలా ఎంత ఇబ్బంది పడుతున్నారంటే, ప్రీ మెచ్యూర్డ్ బాబు పుట్టాడు, అసలు కూర్చోరాదు, నిలబడరాదు, ఇంకా అమ్మ డ్యూటీ చేయలేదు, ఇక ఆ అబ్బాయిని చూసుకోవాలి. మా క్లాస్మేట్ కూడా, నేను పేరు చెప్పలేను కానీ మా క్లాస్మేట్ కూడా మ్యారేజ్ డేట్ బాగలేదు. ఇప్పుడు ప్రతిరోజు కూడా ఆమె బాబుని హాస్పిటల్కి తీసుకెళ్తూనే ఉంది. ఒక మ్యారేజ్ డేట్ బాగలేకపోతే ఇంత అవస్థలు, కష్టాలు, నష్టాలు వస్తాయా? ఏ మీ డబ్బుల కోసం చేస్తాను, నాకెందుకంటే డబ్బులు, నాకు మొబైల్ ద్వారా వస్తాయి, మొబైల్ న్యూమరాలజీ, తర్వాత లక్కీ నేమ్స్ ద్వారా వస్తాయి, లక్కీ వెహికల్ ద్వారా వస్తాయి, అన్నీ వస్తాయి.
వస్తాయా?
అసలు బిజినెస్ అంటే ప్రతిరోజు చేయాలి కదా. సంవత్సరానికి ఒకసారి బెస్ట్ మ్యారేజ్ ఎందుకు చేస్తున్నాము? ఒకసారి ఆలోచించుకోండి. నా జీవితంలో ఈ సంఘటనలు జరిగినాయి కాబట్టి తీసుకొచ్చా బెస్ట్ మ్యారేజ్ అనేది. మీరు చెప్పినా అర్థం చేసుకోలేదు కాబట్టి లైవ్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నా.
ఎస్ ఎస్.
ఎంత గొప్ప డైరెక్టర్లు అయినా సినిమా తీయగలుగుతారు కానీ వాళ్ళ జీవితాన్ని పెద్ద మార్చుకోలేరు, అంతే.
కానీ పిల్లలు కూడా సేవ్ చేసుకోలేకపోయారు వాళ్ళు.
పిల్లలు కూడా సేవ్ చేసుకోలేకపోయారు అంత డబ్బు ఉన్నా కానీ.
అవును, అంత డబ్బులు ఉన్నా కానీ. ఎస్,
సో నేమ్ ఫేమ్ అన్నీ ఉంటాయి కదా అప్పటికే.
అన్నీ ఉన్నాయి. ఎస్, ఇంకా జర్మనీ కూడా తీసుకెళ్ళాను కానీ అయినా సేవ్ కాలే బాబు.
ఎందుకు కాలేదు అంటే కేవలం మ్యారేజ్ డేటే, కేవలం మ్యారేజ్.
అది పాయింట్ బి noted. Yes yes, అవును.
చూడండి ఆయన మాటల్లోనే
తనే చెప్తున్నాను కదా తేజ గారు డైరెక్టర్.
ఎప్పుడు 3 షిఫ్ట్లు ఇద్దరు ఇద్దరు నర్సులు ఉండేవారు.
చూడండి ఎంత బాధ.
ఒక డ్రైవర్, 3
ఇల్లే హాస్పిటల్ అయిందట.
అంత రిచ్ ఉన్నా కానీ వాళ్ళకి సేవ్ కాలేదు పిల్లలు.
షిఫ్ట్లు ముగ్గురు డ్రైవర్లు మా ఇల్లంతా రోజు cleaning, generator, oxygen machines, cleaning machines,
ఇల్లే హాస్పిటల్ అయిపోయింది.
ఎస్,
suction machines ఇవన్నీ ఉండే ఆల్మోస్ట్ హాస్పిటల్. ఎప్పుడు కావాలన్నా ఇమ్మీడియట్గా డాక్టర్ రావాలి, లేదా ఎనీ టైం హాస్పిటల్ తీసుకెళ్ళాలి.
తీసుకెళ్ళాలి.
పగలు నేను లేచి ఉంటే తను రాత్రి లేచి అలా ఉన్నారు.
అంటే షిఫ్ట్లో ఉన్నారనమాట ఇద్దరు, వైఫ్ అండ్ హస్బెండ్.
ఏం పని చేయలేదు.
ఇంకేం పని చేయలేదు. ఇంకా ఇంకెక్కడ పని చేస్తారండి? ఇంట్లో ఒకరు ఆరోగ్యం లేకపోతే ఏం పని చేస్తారండి?
గురుగారు మీ మనసులో మీ వైఫ్కి ఏ స్థానం ఇస్తారు?
అవును,
సినిమా తర్వాత ఇస్తా, కానీ టాప్ స్థానం.
అదే. సో ఇది నేను చెప్పేది ఏంటంటే, మ్యారేజ్ డేట్లు బాగలేకపోతే మనం మన నిజమైన ఆస్తులైన పిల్లల్ని కూడా మనం దక్కించుకోలేకపోతాం.
దక్కించుకోవాలి.
కానీ మ్యారేజ్ డేట్ బాగుంది. మరి ప్రిన్స్ మహేష్ బాబు కొడుకు గౌతమ్ కృష్ణ ఎలా బతికాడు? అసలు నిజంగా అయితే కేజీన్నర కూడా లేదు, ఇంతేనంట, ఇంతే పుట్టాడంట.
ఎస్, అవునవును,
వాళ్ళ మాటలోనే ఇందా.
వాళ్ళే చెప్పారు.
వాళ్ళ మ్యారేజ్ డేట్ బాగుంది, బాబు ఇప్పుడు బాగున్నాడు, లైవ్ ఉన్నాడు, వాళ్ళు పేరు ప్రఖ్యాతులు, వాళ్ళ పాప అందరూ కూడా నేమ్ అండ్ ఫేమ్ కదా.
ఎస్, ఫ్యూచర్ జనరేషన్ కూడా బాగున్నాయి వాళ్ళకి.
అందుకోసం మేము మ్యారేజ్ డేట్ బాగుంటే మీ లైఫ్లో అన్నీ బాగుంటాయని చెప్తాను నేను ఎప్పుడు కూడా.
ఎస్
సో ఒకసారి ప్రిన్స్ మహేష్ బాబు గారు ఏం మాట్లాడుతున్నారో చూద్దాం, ఒకసారి చూద్దాం.
ఎస్,
ఇదిగో.
చెప్పాలంటే నాకు చేయంటే ఉండేది పుట్టినప్పుడు.
బాగా.
అండ్ సో ఒక 10-15 డేస్ నియోనేటల్ వార్డ్లో ఐసీయూలో పెట్టాం బేబీ అని.
హ్మ్.
ఒక 6 వీక్స్ ముందే పుట్టాడు గౌతమ్.
అవును.
సో చాలా అండర్ వెయిట్గా పుట్టాడు. సో యాక్చువల్గా చెప్పాలంటే నాకు చేయంతే ఉండేది పుట్టినప్పుడు.
చేయండి అంటే కిలోన్నర.
అంతే.
అండ్ సో ఒక 10-15 డేస్ నియోనేటల్ వార్డ్లో ఐసీయూలో పెట్టాం బేబీ అని.
సో ఈ బాధ నుంచే వాళ్ళు చిన్నపిల్లలకి గుండె
6 వీక్స్ ముందే పుట్టాడు గౌతమ్.
అవును.
ఆపరేషన్ ఇప్పుడు బాగున్నారు వాళ్ళు.
సో చాలా అండర్ వెయిట్ గా పుట్టాడు.
అవును.
సో యాక్చువల్గా చెప్పాలంటే నాకు చేయంతే ఉండేది.
సో దీనికి కారణం నేను ఒకటే చెప్తున్నాను, మ్యారేజ్ డేట్. మ్యారేజ్ డేట్ బాగుంటే చాలా బాగుంటారు. చూద్దాం, ఇక్కడ మమతా శిరాకర్ కూడా చెప్తున్నారు, ఏం చెప్తున్నారో చూద్దాం ఒకసారి.
యెస్. ఒకసారి చెప్పు.
And they counseled Mahesh, but because I was not in a state to be counseled, they counseled Mahesh saying, we're not sure. But we are going to try our best. And that time, 17 years ago, technology was
అంటే ఏ నెలలకే condition బాగలేదు,
హ్మ్.
much less
yeah!
ఆ పిండము చుట్టూరా.
than what it is now. So, and our doctors at
so
card మొత్తం చుట్టుకుందన్నమాట.
Rainbow and Swapna Nursing Home, they both worked.
అంత premature baby.
I mean, they were so, so good as our doctors, and they literally, today I feel Gautam being alive is purely because of them and their precision with what should be done and how it should be done.
హ్మ్. హ్మ్.
And it is the skill of a doctor at the end in these kind of cases. You never know what you are faced with and how you will work on that situation. So yeah, he was so small, and then we had to keep him in the incubator for almost 3 weeks.
ఆ! So small అదే చూయిస్తుంది నమ్ముతాను. చిన్నగుంది.
Then when I got him home, we had a benchmark. Like every day we had to have 40 grams of milk.
హ్మ్.
He had to put on, I think, 10 grams a day.
అసలు చిన్నగా ఉన్నప్పుడు అంటే ఇంకా కేజీ నరనే కదా,
So if that also doesn't happen,
అవును.
ఇంకా కేజీ కూడా కాదు, KG 40 గ్రాములే.
means again he's gained something. It's like a red, he's in the red.
హ్మ్.
So all these things. So for us, it was I used to literally weigh in the night before sleeping that, okay, tomorrow when I weigh him,
so అప్పుడు ఎలా ఇవ్వాలి ఫుడ్ ఇవన్నీ కూడా phasing.
హ్మ్.
he should be 10 grams more.
10 grams పెరగాలి మళ్ళా.
Today is like a beast.
ప్రతిరోజు 10 గ్రామ్స్.
10 grams పెరగాలి.
Every family must be having a story to tell, but this is ours.
so ఆ బాబు పుట్టినప్పుడు కూడా చిన్నగా
And they luckily, so that also was,
yeah!
they were from Bombay, they had to come, so it was not so far. So they said, we'll take her in today at 10 o'clock. So they gave, I had gone at 6 o'clock. So literally they gave me 2 hours to do whatever I had to do.
హ్మ్.
And when Gautam was born, he was 1.46 kilos.
1.46.
So he was so small.
So small.
ఇంతే,
ఆ!
He was so
ఇంతేనట,
అంతే చిన్నగా.
small, like literally on my palm.
హ్మ్.
ఇంత చేతంతనే అట.
చిన్నవా?
And they counseled Mahesh, but because I was not in a state to be counseled.
under
So ఇది మీకు అర్థమవుతుంది కదా.
అవును.
అక్కడ డైరెక్టర్ తేజ కొడుకు పుట్టాడు బాగానే, ఇక్కడనేమో ఇంకా అసలు ఒక క్రిటికల్ కండిషన్లో ఇక్కడ మహేష్ బాబు కొడుకు పుట్టాడు. కానీ అక్కడ పరిస్థితి ఏంటంటే తేజ కొడుకు ఇప్పుడు లేడు, చిన్న కొడుకు.
అవును.
మరి మహేష్ బాబు కొడుకు ఇప్పుడు ఉన్నాడు.
ఎస్.
అంటే డబ్బులు ఉన్నంత మాత్రాన బతుకుతారని అనుకుంటున్నాను కాదు, మ్యారేజ్ డేట్ అనేది కీలకం ఇక్కడ. అందుకోసం చెప్తున్నాను కదా, ఈ మ్యారేజ్ డేట్లు అనేవి చాలా కీలకం కాబట్టి మనము ఆ మ్యారేజ్ డేట్ల గురించి నేను ఎప్పుడు చెప్తున్నాను ఏంటి, మ్యారేజ్ డేట్లు బాగలేకపోతే ఇదిగోండి తేజ మ్యారేజ్ డేట్ ఇది 9,
ఎస్.
ఈ మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే 32 అంటే 5. సో ఇప్పటికైనా నేను చెప్పేది ఏంటంటే లైవ్ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళని కించపరచడం కాదు, ఇది చరిత్ర, ఇది జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఎవరైనా అన్లక్కీ మ్యారేజ్ డేట్లలో మీరు వివాహం చేసుకుంటే ప్రాబ్లం ఫేస్ అవుతుంది, అందులో సందేహం లేదు.
ఎస్.
సో తప్పకుండా ఇవన్నీ మీరు గమనిస్తారని, మీకు ఏదైతే ఈ వీడియో నచ్చింది అని అంటే ఖచ్చితంగా అందరూ ఫార్వర్డ్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా హెల్ప్ చేసినట్టు అవుతుంది.
అవును.
ఎందుకంటే నెగిటివ్ మ్యారేజ్ డేట్లలో పెళ్లి చేసుకుంటే ఇబ్బంది అవుతుంది. ఏంటి నెగిటివ్ మ్యారేజ్ డేట్లు మళ్ళీ ఒకసారి నేను రాస్తాను, ఎందుకంటే మనం వేదిక్ గ్రీడ్ వేస్తాం కదా, ఇక్కడ Vedic grid వేసినప్పుడు ఒక్కటే మీకు చెప్పేది ఏంటంటే నెగిటివ్ మ్యారేజ్ డేట్లు ఎట్లా ఉంటాయంటే సింపుల్గా వేస్తున్నాను మీకు.
Yes. Yes.
వేదిక్ గ్రీడ్లో ఇదిగోండి, వేదిక్ గ్రీడ్లో ఇదిగోండి, ఇది 8, ఇది 7, ఇది 5, ఇది 6, ఇది 2, ఇది 4, తర్వాత ఇది 9, ఇది 3, ఇది 1.
Okay.
ఇది ఒక్కటే అద్భుతం, రైట్ మార్క్.
Okay.
తర్వాత ఈ మొత్తం కూడితే కూడా మళ్ళీ ఒకటే రావాలి, అప్పుడు అద్భుతంగా మ్యారేజ్ డేట్. ఇక మిగతా అన్నీ కూడా మనకి ఇబ్బందులు చేసేదే, మిగతా అన్నీ కూడా మనకి ఇబ్బంది చేసేదే.
Okay.
ఇది కూడా సో 8, 4, 2 ఇవి ఇంకా చాలా డేంజర్, చాలా డేంజర్ ఇవన్నీ.
2. Okay. దేనికి?
సో అందుకోసమే ఎవరిదైనా మ్యారేజ్ డేట్ 8, 17, 26 danger, 4, 13, 22, 31 danger, 7, 16, 25 danger, 5, 14, 23 danger. ఎవరు చెప్పినా వినరు, ఇవైతే మోస్ట్ డేంజర్. ఇంకా
ఓకే. మంచి డేట్స్ మరి?
మంచి డేట్ ఒకటి, మంచి
ఓకే. ఒకసారి మంచి డేట్ కూడా చెప్పండి.
డేట్స్ అయితే 1, 10, 19 అంతే, ఏ మంత్లో అయినా.
అంటే ఏ మంత్లో అయినా? ఓకే.
కానీ మళ్ళీ కూడితే 1 రావాలి, నెల, తేదీ, సంవత్సరం.
1, 10, 19. ఓకే. 1 రావాలి. అచ్చా అచ్చా. ఓకే. ఓకే. 1, 10, 19.
సో ఇది మీరు గమనించగలుగుతారని, మీ పిల్లలు కూడా మంచి మ్యారేజ్ డేటులో పెట్టుకొని మీరు ముందుకెళ్తారని, చక్కగా సంతోషమైన కుటుంబాన్ని తయారు చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను.
Okay. Yes. అవును.
Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. Thank you, thank you, thank you.